Hi అండి, welcome to umaskitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ అందరికీ ఇష్టమైన pav bhaji. ఇంట్లో ఎలా చేసుకోవాలో చూద్దామండి. మనం ముందుగా కుక్కర్ తీసుకొని అందులో ఒక 5 మీడియం సైజ్ పొటాటోస్ వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న సైజ్ కాలీఫ్లవర్ని కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక క్యారెట్ కూడా వేసుకోవాలి. వేసుకుని తగినంత నీళ్లు పోసుకుని 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో ఉడికించుకోవాలండి. ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కడాయి పెట్టుకోండి. అందులో 2 టేబుల్ స్పూన్ల బటర్ వేసుకోవాలండి. 2 స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోవాలి. బటర్ కొద్దిగా మెల్ట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ వేసుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఒక చిన్న క్యాప్సికమ్, 2 పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలండి. ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. జస్ట్ కొద్దిగా మగ్గితే సరిపోతుందండి. తర్వాత ఒక హాఫ్ కప్ బఠానీ వేసుకోవాలి. ఇవి ఫ్రోజన్ బఠానీ అండి, అందుకే డైరెక్ట్గా వేస్తున్నా. ఒకవేళ ఇది మామూలు బఠానీ అయితే మిగతా వెజిటేబుల్స్తో పాటు కుక్కర్లోనే వేసుకుని ఉడికించుకోవాలి. 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటాలు ఒక కప్పు వేసుకోవాలండి. కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే టమాటాలు త్వరగా ఉడికిపోతాయి. టమాటా అంతా చక్కగా ఉడికిపోయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఒక 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఒక హాఫ్ స్పూన్ పసుపు, 1.5 స్పూన్ కారం, 1.5 స్పూన్ pav bhaji మసాలా వేసుకుని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి, మసాలాలు వేగేంత వరకు. అవసరమైతే కొద్దిగా వాటర్ పోసుకోండి. ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న వెజిటేబుల్స్ వేసుకుందామండి. వెజిటేబుల్స్ మాత్రమే వేసుకోండి, దాంతోపాటు వాటర్ పోసుకోవద్దు. ఇలా వేసుకుంటే మనకి మ్యాష్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు అంతా కలుపుకోండి చక్కగా కలిసేటట్టు. ఇప్పుడు మనం మ్యాష్ చేసుకుందామండి. ఒకవేళ ఇలాంటి మ్యాషర్ లేకపోయినా పప్పు గుత్తితో అయినా మ్యాష్ చేసుకోవచ్చు. ఇప్పుడంతా చక్కగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వెజిటేబుల్ స్టాక్ వేసుకోవాలండి. ఇందాక మనం బాయిల్ చేసుకుని పెట్టుకున్నాం కదా వెజిటేబుల్స్, అది స్టాక్ మిగిలే ఉంది కదా, అది వేసుకోవచ్చు. లేకపోతే వాటర్ కూడా పోసుకోవచ్చండి. పోసుకుని చక్కగా కలుపుకోండి. అంతా కలుపుకున్నాక ఒకసారి ఉప్పు చూసుకోండి. ఒకవేళ తక్కువైతే వేసుకోండి. వేసుకుని చక్కగా అంతా కలుపుకొని ఒక 4 నిమిషాలు ఉడకనివ్వాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని కలుపుకోవాలండి.
ఇప్పుడు మన బాజీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పావు ఎలా ఫ్రై చేసుకోవాలో చూద్దామండి. ఒక పాన్ పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసుకోవాలి. కొద్దిగా pav bhaji మసాలా వేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలండి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం పావుని హాఫ్గా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. రెండు సైడ్స్ కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ బటర్ ఇష్టం లేకపోతే నెయ్యితోనైనా నూనెతోనైనా ఫ్రై చేసుకోవచ్చు. ఎలాగైనా సరే pav bhaji చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం.